నమస్తే, నేను రఫీ. ఏపీ పాలిటిక్స్లో ఇప్పుడు రప్ప రప్ప ఈ డైలాగ్ అనేది చాలా రోజుల నుంచి కూడా నడుస్తూ ఉంది. అసలు ఈ రప్ప రప్ప డైలాగ్ అంశము ప్రతిసారి ఎందుకు వార్తల్లోకి వస్తుంది, అసలు ఈ అంశం ఎక్కడి నుంచి మొదలైంది ఈ డైలాగ్కి సంబంధించి అనేది ఈరోజు డీటెయిల్గా మీకు విశ్లేషణ చెప్తాను. దాంతోపాటు మాజీ మంత్రి Perni Nani ఈ డైలాగ్కి సంబంధించి కొన్ని వ్యాఖ్యలు చేశారు, దాన్ని కూడా నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. సో ఈ రప్ప రప్ప డైలాగ్ అనేది దేశవ్యాప్తమైంది. అది ఒకటి ఒకవైపు సినిమా అయితే మరోవైపు ఏపీ పాలిటిక్స్లో ఏపీ పాలిటిక్స్లో ఎలా అయిందంటే, జగన్ సత్తెనపల్లి టూర్ టైంలో కొంతమంది ప్లకార్డులు ప్రదర్శించారు రప్ప రప్ప డైలాగ్తో. దానికి సంబంధించి వైసీపీ అధినేత జగన్ ఆ డైలాగ్నే మళ్ళీ చెప్పించుకొని ప్రెస్ మీట్లో దాన్ని సమర్థించడం జరిగింది, తప్పేముంది అని. తర్వాత అది ఆ డైలాగ్కి సంబంధించి ఒక ప్రజాస్వామ్యంలో ఒక ప్రజాప్రతినిధిగా ఉంటూ అటువంటి వ్యక్తి ఇటువంటి వాటిని ఎలా ప్రోత్సహిస్తారు అని చెప్పి చాలామంది విమర్శలు ఎక్కువపెట్టారు. దేశవ్యాప్తంగా కూడా చాలా మీడియా ఛానల్స్లో ఈ రప్ప రప్ప డైలాగ్ జగన్ దాన్ని సమర్థించిన తీరుకు సంబంధించి కూడా ఎన్నో ఎనాలిసిస్లు జరిగిన పరిస్థితి. సో కమింగ్ టు పాయింట్, ఇప్పుడు ఈ రప్ప రప్ప డైలాగ్కి సంబంధించి గత కొన్నాళ్లుగా రకరకాల విశ్లేషణలు జరుగుతూ ఉన్నాయి. అయితే ఇప్పుడు Perni Nani లేటెస్ట్గా కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు, దానికి సంబంధించి ఇప్పుడు చర్చ నడుస్తున్న పరిస్థితి. Perni Nani అసలు దాని గురించి ఏం వ్యాఖ్యలు చేశారు అనేది ఒకసారి మనం చూద్దాము. ఆయన చేసిన కామెంట్స్ ఏంటి అనేది I will show you. See, ఒకసారి
చీకట్లో కన్ను కొట్టి అయిపోవాలి రా, నోరు తెరిచి రప్ప రప్ప ఎన్నిసార్లు అంట. సిగ్గు శరం ఉండాలి మనకి. ఎన్నిసార్లు అంటారు అది గదే పని. చీకట్లో చేయాల్సిన పనులు కూడా పట్టపగలు అసహ్యంగా ఏంటిది రప్ప రప్ప అనేది చీకట్లో జరిగిపోవాలి. చెప్పేవాడు ఎవడో చేయడు. అది కరిసే కుక్క మొరగదు, మొరిగే కుక్క కరవదు. అది తెలుసుకోండి కొంచెం. కరిసే కుక్క సైలెంట్ వచ్చి లటకని కలుస్తుంది. నీకు చేతనైతే రేపు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎవడెవడు తప్పుడు వేషాలు వేసాడో ఆడి కరిసేయి. దానికి చెప్పాలి, ఎవరికన్నా చెప్పాలంట. రెండో కానీ చెప్పాల్సిన పని లేదు, జరిగిపోవాలి. తర్వాత మీరు.
విన్నారుగా, జరిగిపోవాలంటే చీకట్లో రప్ప రప్ప అని అరవడం కాదు, చీకట్లో జరిగిపోవాలి. ఇదంతా కూడా చెప్పే అంటే అరిచే కుక్క కరవదు, కరిచే కుక్క అరవదు అన్నట్టు ఆయన ఒక సామెత కూడా చెప్పాడు. సో ఆయన చెప్పడం ఏంటంటే, మీరు డైలాగులు చెప్పొద్దు, డైరెక్ట్ అటాక్ చేయండి అని ఇండైరెక్ట్గా కార్యకర్తలకి మెసేజ్ ఇస్తున్నాడు ఆయన. కన్ను కొడితే జరిగిపోవాలని అంటే ఏంది, వీళ్ళు కార్యకర్తలు నరుక్కొని చంపుకునేదాకా వెళ్ళి వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీస్ రోడ్డును పడాలని నేను కోరుకుంటున్నాడా? ఇలాంటి ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి ప్రస్తుతం. Perni Nani నేపథ్యం ఒకసారి చూద్దాం. ఆయన పేర్ని కృష్ణమూర్తి అండి. ఆయన తండ్రి ఎంతో మంచి వ్యక్తి, రాజకీయాల్లో మంచి అనుభవం ఉన్న వ్యక్తి, ఎంతో మందికి ప్రజాసేవ చేసిన వ్యక్తి. అటువంటి వ్యక్తి కుమారుడైన Perni Nani. ఇతని తనయుడికే పేర్ని కిట్టుకి అంటే కృష్ణమూర్తి పేరు, పేరును కిట్టుకి ఆ పేరు పెట్టుకున్నారు ఆయన. అంటే అంత గొప్ప వ్యక్తి. అటువంటి వ్యక్తి కొడుకు ఎలా బిహేవ్ చేయాలి, అటువంటి వ్యక్తి తనయుడు ప్రజాస్వామ్యంలో ఎలా నడుచుకోవాలి, ఆ లెగసీని ఎలా తీసుకెళ్ళాలి అనే ప్రశ్న ఉత్పన్నమవుతుంది. ఇటువంటి వ్యాఖ్యలు చేయటం వల్ల కార్యకర్తలు రెచ్చిపోయి దాడులకు పూనుకుంటే ఎవరు బాధ్యత వహించాలి? తర్వాత మీరుంటారా? వాళ్ళు జైళ్ళకి వెళ్తే వాళ్ళ కుటుంబాలకి రక్షణగా మీరుంటారా? వాళ్ళ కుటుంబాలు రోడ్డున పడితే వాళ్ళకి ఎవరు భరోసా? ఇలాంటి చాలా ప్రశ్నలు ఉత్పన్నమవుతున్న పరిస్థితి. కార్యకర్తల్ని రెచ్చగొట్టగానే సరిపోదు, ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం, ప్రజాస్వామ్యబద్ధంగా ఎలా నడుచుకోవాలి అనేది కార్యకర్తలకి వివరించి చెప్పే ప్రయత్నం చేయాలి. ఆవు చేలో మేస్తే దూడ గట్టును మేస్తుందా అన్నట్టు జగన్మోహన్ రెడ్డి వైసీపీ అధినేత దాన్ని ఆ రోజు సమర్థించారు. రప్ప రప్ప ఏముంది తప్పు ఆ డైలాగులో అంటూ మళ్ళీ వీళ్ళు ఏం చేస్తారు? ఆ పార్టీ నాయకులంతా ఏం చేస్తారు? ఇదే కదా చేసేది. ఒకసారి మనం పేర్ని కిట్టు ఏం చెప్పారో కూడా విందాము. చీకట్లో జరిగిపోవాలంట ఇదంతా, మా Perni Nani చెప్తుంది దాని ప్రకారం చూస్తే ఏం జరిగిపోవాలి చీకట్లో? బందర్లో ఒక మంచి నేత తనయుడిగా ఉంటూ ప్రజలకి రక్షణ కల్పించాల్సింది పోయి, ప్రజలకి మంచి బుద్ధులు నేర్పించాల్సింది పోయి, ప్రజలకి మంచి బుద్ధులకు సంబంధించి అవేర్నెస్ క్రియేట్ చేయాల్సింది పోయి ఇలాంటి వ్యాఖ్యలు చేయటం ఎంతవరకు సమంజసం? పేర్ని కిట్టు అంటే ఈయన తనయుడు, మనం చూద్దాం ఆయన ఏం మాట్లాడారు. సో చూడండి,
రప్ప రప్ప అనేది సమయం వచ్చినప్పుడు చూపించేయడమే, చెప్పక్కర్లేదు. సమయం వచ్చినప్పుడు దాని పని అది చేసుకుపోతుంది, నువ్వు చేయ ఏమి చేయక్కర్లా. అక్కడ మన సీనియర్లు చాలా మంది చెప్పినట్టే అక్కడ కౌంటింగ్ జరుగుతుంటే మనకి మెజారిటీ కనపడిన వెంటనే దర్శాదియా ఎవరైనా దేశం నాయకులు ఇంట్లో ఉంటే నన్ను అడగండి. కాబట్టి రప్ప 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 అనేది రప్ప రప్ప వచ్చిన రోజు చూసుకుందాం.
వినారుగా, రప్ప రప్ప అంటూ చేసుకుపోవటమేనంట ఈయన చెప్తున్నాడు. సీనియర్స్ చెప్పినట్టు అంటే ఈయన తండ్రిని ఉద్దేశించి, పేర్ని కిట్టు తండ్రిని ఉద్దేశించి వాళ్ళు చెప్పినట్టు సమయం వస్తే ఏది ఆగదంట. అటంట కౌంటింగ్ జరిగేటప్పుడు మెజార్టీ వస్తూ ఉంటే ఇటు రప్ప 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 చేసుకుంటూ వెళ్ళిపోతారంట. ఏం చేస్తారు? కార్యకర్తల్ని రోడ్డు మీద పడేస్తారా? కార్యకర్తల కుటుంబాలని రోడ్డు మీద పడేస్తారా? ఎవరు ప్రశ్నించట్లేదన్నా మీకు? ఇలా చాలామంది అడుగుతున్నారండి. చాలామంది దీనికి సంబంధించి ప్రశ్నలు ఉత్పన్నమయ్యేలా చేస్తూ ఉన్నారు. ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? ఒక పేర్ని కృష్ణమూర్తి లాంటి ఒక మంచి వ్యక్తికి పుట్టిన Perni Nani కావచ్చు, పేర్ని కిట్టు తన తనయుడు, ఇలాంటి వ్యాఖ్యలు చేయటం సమాజంలో ఎంతవరకు కరెక్ట్? మన ప్రజాస్వామ్యంలోనే కదా ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే ఈ రప్ప రప్ప డైలాగ్కి సంబంధించి వాళ్ళ నాయకుడు సమర్థించడంతో దేశవ్యాప్తంగా కూడా పెద్ద చర్చ నడిచింది. అయినా కూడా మళ్ళీ మళ్ళీ రెచ్చగొట్టే వ్యాఖ్యలు, మళ్ళీ మళ్ళీ ప్రజల మీదకి కార్యకర్తల్ని ఉసిగొల్పే వ్యాఖ్యలు ఎంతవరకు సమంజసం అనేది చాలామంది అడుగుతున్న పరిస్థితి. మనం చూద్దాం. దీనిపై మల్లాది విష్ణు కూడా స్పందించారు. ఆయన ఏమన్నారు?
ఏంటంటే ఎవరికాళ్ళు మనం రప్ప రప్ప అనుకుంటుంది ఎందుకంటే మనకి పోయినసారి దెబ్బ పడిపోయింది.
రప్ప రప్ప.
ఆయన ఏమన్నారు? అంతా మనం రప్ప రప్ప అనుకుంటూ కూర్చుంటే సరిపోదు, పోయినసారి దెబ్బ పడింది కదా, సరిపోలేదా, బుద్ధి రాలేదా మీకు అంటే ఏంది? అది కూడా మీరు మాటలు చెప్పొద్దు, చేతల్లో చూపించమని చెప్పడం. ప్రతి ఒక్క నాయకుడు ఇదే కాన్సెప్ట్ అండి. ఎందుకు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? ఒక మంచి బుద్ధి నేర్పించాల్సింది పోయి ప్రజలకి, కార్యకర్తలకి ఒక మంచిని చెప్పాల్సింది పోయి ఇలాంటి వ్యాఖ్యలకి సంబంధించి ఎంకరేజ్ చేస్తూ ప్రజల్ని ఇలా ఉసిగొల్పడం, ప్రజల మీదకి కార్యకర్తల్ని కావచ్చు, మిగతా పార్టీ నేతల మీద కావచ్చు, ఉసిగొల్పడం ఎంతవరకు కరెక్ట్ అనే ప్రశ్న ఉత్పన్నమవుతుంది. సో ఈ రోజు Perni Nani రెడ్ బుక్ కి సంబంధించి మనం చూసాం, కొన్ని వ్యాఖ్యలు కూడా చేశారు ఆయన. రెడ్ బుక్ వల్లే chandrababu నాయుడు కావచ్చు, లోకేష్ కావచ్చు, రాబోయే రోజుల్లో జైలుకు వెళ్ళబోతున్నారు అనేది కూడా ఆయన ప్రధానంగా చెప్పడాన్ని మనం చూసాం. ఇక్కడ ఒకటే విషయం మనం గుర్తుంచుకోవాలి, ఎవరు ఏ రాజ్యాంగాన్ని ఫాలో అవుతున్నారు, ఎవరు ఏం చేస్తున్నారు అనేది పక్కన పెడితే ఫస్ట్ మనం ఎంతవరకు పర్ఫెక్ట్గా మాట్లాడుతున్నాము, ప్రజలలో ప్రజలు మన్ననలు పొందడానికి మంచిని ఎంత మేర ప్రజలకి చెప్పగలుగుతున్నాము, ఇది గుర్తుంచుకోవాలి. ఎవరైనా ఒక రాజకీయ నాయకుడు ఒక రాజకీయ వ్యవస్థలో ఉండి ఒక ప్రజాస్వామ్యంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా ప్రజలకి ఒకవేళ అటువంటి దాడులకి పాల్పడినా కూడా అలా రైట్ కాదు, కరెక్ట్ కాదు, ఇలా చేయాలి, ఆ టైంలో ఇలా నువ్వు సంయమనం పాటించాలి, ఓపికగా ఉండాలి, ఓర్పుగా ఉండాలి అని ఏ నాయకుడైనా చెప్పాలి. కానీ ఇక్కడ సంయమనం కోల్పోండి అని చెప్పి నాయకులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తోంది. దీనివల్ల ఎవరు ఇబ్బందులు పాలయ్యేది? మీ కార్యకర్తలు, మీకోసం పాటుపడిన కార్యకర్తలు, మీ కుటుంబాల కోసం పాటుపడిన కార్యకర్తలు, వీళ్ళంతా కూడా రోడ్డు పాలై వాళ్ళ కుటుంబాల్ని పోగొట్టుకునే పరిస్థితి వస్తుంది. సో ఇటువంటివి కరెక్ట్ కాదు అనేది నేను చెప్పే ప్రయత్నం చేస్తున్నాను, చాలామంది ప్రజలు కూడా చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో దీనికి సంబంధించి రాజకీయ నాయకులు ఇప్పటి నుంచి అయినా కూడా ఒక ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యబద్ధంగా మాట్లాడేటప్పుడు మాట్లాడే వాక్ స్వేచ్ఛ ఉంది కాబట్టి ఎలా పడితే అలా మాట్లాడటం కరెక్ట్ కాదు. లోబడి అంటే ఏంది? ప్రజలకి మంచి విషయంలో, మంచి జరిగే విషయంలో దానికి లోబడి మాట్లాడితే కరెక్ట్. దానివల్ల ఏంటంటే ప్రజలు ప్రేరేపితం అవ్వకుండా ఉంటారు, ప్రజలు కూడా చాలా విజ్ఞతతో ఆలోచించి ముందుకెళ్తారు, కార్యకర్తలు కావచ్చు, ప్రజలు కావచ్చు. సో దయచేసి ఇటువంటి వ్యాఖ్యల్ని మానుకుంటే మంచిది. ఇప్పటికైనా రాజకీయ నాయకుల్లో వీటికి సంబంధించి మాట్లాడే మాటలకి సంబంధించి ప్రధానంగా ఒక అవగాహన రావాలి. అవగాహనతో మాట్లాడితే మంచిది. కార్యకర్తల్ని రెచ్చగొట్టేటట్టు మాట్లాడొద్దు. కార్యకర్తల్ని రెచ్చగొట్టేటట్టు మాట్లాడితే కనుక రేపటి రోజు ఆ కార్యకర్త బలైపోతాడు. సో దయచేసి అది గమనించాలి. మనం చూసాం గతంలో సత్తెనపల్లిలో ప్లకార్డులు పట్టుకొని రప్పారప్ప అనే డైలాగ్ని ప్రదర్శించిన వ్యక్తిని కూడా అరెస్ట్ చేయడం మనం చూసాము. సో అతను ఆ జైలుకి వెళ్ళాడు, చెప్పిన వాళ్ళంతా బాగానే ఉన్నారు, అతను జైలుకి వెళ్ళిన పరిస్థితి, కుటుంబం కూడా ఒకవేళ అతని సంపాదనతో ఆ కుటుంబం నడుస్తుంటే ఆ కుటుంబం కూడా రోడ్డున పడే పరిస్థితి. ఎవరు వాళ్ళకి ఇప్పుడు భరోసా ఇస్తున్నారు? సో ఇవన్నీ కూడా కార్యకర్తలు ఆలోచించుకోవాలి. ప్రధానంగా రాజకీయ నాయకులు చెప్పే డైలాగ్స్ విషయంలో వాళ్ళు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసినా కూడా అవన్నీ కూడా వాళ్ళు తీసుకోకూడదు. ఏది మంచి ఏది చెడు అనేది విజ్ఞతతో వాళ్లే ఆలోచించి కార్యకర్తలు ఒక నిర్ణయం తీసుకోవాలి. వాళ్ళకంటూ కొన్ని కుటుంబాలు ఉన్నాయి కాబట్టి ఆ నిర్ణయం అనేది వాళ్ళ కుటుంబాన్ని బేస్ చేసుకొని ఉంటుంది కాబట్టి విజ్ఞతతో ఆలోచించాలి. రాజకీయ నాయకులు ఇటువంటి వ్యాఖ్యలు చేసినప్పుడు మీరు కూడా ఖండించాల్సిన అవసరం ఉంది, కార్యకర్తలు కూడా. ఇది this is Rafi, నమస్తే.